రాష్ట్రంలో ఆడబిడ్డలకైతే రక్షణ లేకుండా పోయింది, అసలు ప్రజాస్వామ్యం అనేది బతుకుందా అని చెప్పి మాజీ ముఖ్యమంత్రి Ys Jagan అయితే అంటున్నారు. దీనిపైన మీరు ఒక మహిళగా మీరు ఎలా స్పందిస్తారు?
మా కూటమి ప్రభుత్వంలో మహిళలకి భద్రత లేదు అని చెప్పడం చాలా వరకు అది మీ వరకు, మీ వైపు చూస్తే మా వైపు చూస్తే ఖచ్చితంగా అది అన్యాయమే జగన్ గారు. ఎందుకంటే మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ రోజా కానీ మీ కులదేవత ఉంది కదా sree reddy ఎవరో, వాళ్ళు మాట్లాడిన అసభ్యం మాటలు కానీ వాళ్ళు మాట్లాడినంత నీచాతి నీచంగా కానీ ఎవ్వరూ మాట్లాడలేదు. నిజానికి మాట్లాడుకుంటే మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత వాళ్ళు అరెస్ట్ చేసి ఖచ్చితంగా దాన్ని వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ బాధ్యత ఏంటి అనేది వాళ్ళకి చెప్పి ఉండాలి. కానీ ఇంతవరకు వాళ్ళ జోలికి అనేది ఇంతవరకు వెళ్ళాల. సో ఎందుకు వెళ్ళలేదు? మా వాళ్ళు ఆడబిడ్డలు, ఏంది వాళ్ళు ఏదో ఎవరో చెప్తే ఏదో వాగారు, ఆడపిల్లల జోలికి మనం వెళ్ళకూడదు అని ఒక మైండ్ సెట్లో వాళ్ళు ఉన్నారు, ఒక సాంప్రదాయంలో వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి, ఆ సంస్కారాన్ని ఫాలో అవుతున్నారు కాబట్టి ఇక్కడ ఆడబిడ్డలకి అనేది ప్రతి ఒక్కదానికి రక్షణ అనేది ఉంటుంది. కానీ మీరు అనేది ఏంటంటే అక్కడక్కడ హత్యలు జరుగుతుంటాయి, మానభంగాలు జరుగుతుంటాయి, వాటికి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు బాధ్యత వహించాలి అంటారు. మీరు గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎన్ని మానభంగాలు జరిగాయి, ఎన్ని హత్యలు జరిగాయి? మానభంగం జరిగే ప్రతి ఒక్క చోట నువ్వు గుడుక్కుమని దేవుడు కాదు కదా డింగుమని అక్కడ అదృశ్యమయ్యి దాన్ని ఆపడానికి అది జరుగుతుంది, ఎవరికీ తెలియదు. ఎక్కడెక్కడో ఒక గుహల్లో జరుగుతూ ఉంటాయి, చెట్లలో జరుగుతుంటాయి, అర్ధరాత్రులు జరుగుతూ ఉంటాయి, దేని వల్ల ఇప్పుడు మందుల వల్ల జరుగుతూ ఉంటాయి, సంథింగ్ దేనికో దానికి లోన్ అయ్యి మనకు తెలియని ఏరియాలో తెలియని టైంలో జరుగుతూ ఉంటాయి. అది మనకు ప్రభుత్వం దృష్టికి అండ్ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారి దృష్టికి వచ్చేసరికి అది అయిపోతుంది. అయిపోయిన తర్వాత వాళ్ళకి న్యాయం జరగలేదు అని ఎవరైనా ముందుకొచ్చి ఇదిగోండి మాకు ఇలా అన్యాయం జరిగింది, రేపులు జరిగాయి, వాళ్ళ దగ్గర నుంచి మాకు న్యాయం జరగలేదు అని అన్నప్పుడు మాత్రమే ఆడబిడ్డలకు అన్యాయం జరిగింది అనాలి. అట్ the same time పోలీసులు మీరున్నప్పుడు మీకు బాడీ గార్డులుగా మీరు నచ్చినట్టుగా మీ ఇష్టం వచ్చినట్టుగా పోలీసులను వాడుకున్నారు. కూటమి ప్రభుత్వంలో అయితే అలా లేదు. పోలీసులకి కంప్లీట్గా ఎవరి బాధ్యతలు అనేది వాళ్ళకి ఇచ్చేశారు. ఎవరి రెస్పాన్సిబిలిటీ ఖచ్చితంగా వాళ్ళకు వాళ్ళకు ఉన్నాయి. ఎక్కడైనా పోలీసులు కదిలించండి పవన్ కళ్యాణ్ గారు అని అంటే ఆయన ఒక రెస్పాన్సిబుల్తో నడిపిస్తున్నారు మమ్మల్ని అంటున్నారు. కానీ ప్రభుత్వానికి లోబడి చెయ్యండి అని మాత్రం ఆయన ఎక్కడా చెప్పట్లేదు. పోలీసులు కూడా ఎక్కడా అలా ఉండట్లేదు, పైగా వార్నింగ్లు ఇస్తున్నారు. అలాగే వైసీపీ ప్రభుత్వానికి అనుగుణంగా పనిచేసిన పోలీసులకు చాలా మందికి బదిలీలు కూడా చేయించుకున్నారు. వాళ్ళు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి ఖచ్చితంగా వార్నింగ్లు ఇచ్చున్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చున్నారు, ప్రజల కోసం పనిచేయండి, మా కోసం కాదు, మా చుట్టూ కాదు మీరు తిరగాల్సింది, ప్రజల కోసం చెయ్యండి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పున్నారు, మీరు చెప్పున్నారు. ఇంకొకటి భద్రత లేని విషయం గురించి చూస్తే పోలీసులకు మరి ఈ మధ్య మీరే అన్నట్టు ఏదో అన్నారు, బట్టలు ఇప్పి కొడతాము మా ప్రభుత్వం వస్తే అని చెప్పి పోలీసులకు మీరే వార్నింగ్ ఇచ్చున్నారు. కాబట్టి ఆడపిల్లలకు భద్రత అనేది ప్రతి ఒక్కరూ కల్పిస్తారండి. మీ ప్రభుత్వంలోనే మీ నాయకులే చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీలో ఆడపిల్లల్ని తిట్టున్నారు, వాళ్ళ భార్యనైతే నీచాతి నీచంగా తిట్టించారు. అలాగే ఇంకా పవన్ కళ్యాణ్ గారు వైఫ్ని అయితే ఇంకా అసలు చెప్పలేం, క్యారెక్టరైజేషన్ చేశారు. చిన్న పిల్లలు దేవతలతో సమానం అంటారు, వాళ్ళని కూడా అలాగే నీచంగా తిట్టించారు. అలాంటిది మీ ప్రభుత్వంలో ఇంత నీచాతి నీచంగా పెట్టుకొని కూటమి ప్రభుత్వాన్ని అనడం అనేది అసలు సమంజసం కానే కాదు. మా కూటమి ప్రభుత్వంలో మా లీడర్లు కానీ, కూటమికి సంబంధించిన వాళ్ళు కానీ, మీకు సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే స్టేట్కి సంబంధించిన ఆడపిల్లల్ని కానీ ఎవరినైనా నీచంగా తిట్టడం, సంస్కారం అనేది కోల్పోయి బిహేవ్ చేయడం కానీ ఎక్కడైనా మీరు దృష్టికి తీసుకొస్తే రండి, మీకు పార్టీ ఆఫీసులు ఎప్పుడు గేట్ ఓపెన్ చేసే పెట్టుంటున్నాయి, మేము ఛాలెంజ్ చేస్తున్నాం, ఓపెన్ ఛాలెంజ్, ఆడపిల్లల్ని తీసుకొని రండి, మీకు న్యాయం చేయించుకోండి. అంతేగాని మీరు అసెంబ్లీకి కూడా అటెండ్ అవ్వకుండా ఇంట్లో కూర్చొని ఒక మైక్ ముందు పెట్టుకొని నోటుకొచ్చినట్టు మాట్లాడితే ఊరుకోవడానికి ఇక్కడ ఎవరు లేరు. అక్కడ ఉంది ఒక నిజాయితీ పరుడు కాబట్టి మీకు సూటిగా సమాధానం చెప్తాడు ఏదైనా.
అంటే ఒక ప్రతిపక్ష హోదా ఇస్తే అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించేవాడిని. ఇప్పుడు అలాంటి ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినప్పటికీ సంవత్సర కాలం నుండి ప్రజలు కష్టాలు పడలేక వైసీపీ తలుపు తడుతున్నారు అని చెప్పి అయితే జగన్ అంటున్నారు.
మీరు చెప్పింది అయితే జగనన్న అది నవ్వేలాగే ఉంది. ఎందుకంటే మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారికి పాపం ఆయనకు ఒక 25 27 అప్పుడు ఎమ్మెల్యే ఆయనకు 223 వచ్చినట్టున్నాయి. వచ్చినప్పుడు మీరు అన్నారు, ఆయన అసెంబ్లీలోనే మొహం మీదే అడిగారు, నీ దగ్గర ఉన్న ఎమ్మెల్యేలు ఇంకా 4-5 కానీ పీకేశానంటే నీకు అపోజిషన్ పార్టీ అనేది కూడా లేకుండా పోతావు అని చెప్పి నీ నోటితోనే నువ్వు ఒప్పుకున్నావు. అంటే అపోజిషన్ ఉండాలంటే ఎన్ని సీట్లు ఉండాలనేది నీకు క్లియర్ కట్గా తెలుసు. తెలిసి కూడా ఇప్పుడు నాకు అపోజిషన్ కావాలి అంటున్నావు. అపోజిషన్ కాదన్న, మనకు కావాల్సింది ముందు మనలో ఎంత దమ్ముంది, మన దగ్గర ఎంత మ్యాటర్ ఉంది, మనం ఎంత ప్రజలకు ఎంత దగ్గరగా ఉంటే ప్రజలు మనల్ని ఎంత బాగా నమ్ముతారు అనే దమ్ము ముందు మనలో ఉండాలి. అది లేకుండా నలుగురు ఎమ్మెల్యేలు వెనకేసుకొని వెళ్ళి నాకు అపోజిషన్ ఇవ్వట్లేదు అని అంటే ఎందుకు ఇస్తారు? రాజ్యాంగం అనేది ఒకటి ఏడ్చింది కదా మనకి, రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాలి కదా. మీరు అది ఫాలో అవ్వకుండా మీకు నోటుకు వచ్చినట్టు మీరు మాట్లాడితే అపోజిషన్ కావాలంటే రాదన్న. అది చెప్పారుగా, అడుక్కుంటే ఏది రాదు, ప్రజలు ఇవ్వాలి, అది ప్రజలు ఆశీర్వదించాలి. మీకు ఆశీర్వదించలేదు. మీరు ఇచ్చిన 5 ఏళ్లలో కానీ సీఎం సీట్లో ఉండి పరదాలు వెనక కానీ మీరు కానీ ఉండకుండా ఉండి ప్రజల్లో కొంచెం తిరిగి వాళ్ళ కష్టాలు అనేది నష్టాలు అనేది కానీ మీరు ప్రజల్లో తిరిగి కానీ తెలుసుకొని కానీ ఉన్నట్టయితే ఏమో మేబీ మీకు ఖచ్చితంగా అపోజిషన్ అయినా వచ్చుండేదేమో. మీరు అసలు బయటికే రాకపోవడం, ఒక శవాలను మాత్రమే పరిశీలించడానికి రావడం, ఇంకా ఎమ్మెల్యేలు ఎంపీలు పెళ్ళిళ్ళకి వెళ్ళడం, ఇవన్నీ జనాలు చూస్తున్నారు. అందుకే మీకంటూ ఈ నాయకుడు ప్రజల్లో తిరగడు, కేవలం ఎలక్షన్ కోసమే. ఆ ఎలక్షన్ కూడా మీకేదో కొంచెం మేము మొహం చూసి వచ్చినాయి కాదు, మీ ఫాదర్ని చూసి కొన్ని వస్తే, మీ చెల్లి పాప బాగా కష్టపడ్డారు, ఆవిడ చూసి కొన్ని సీట్లు వచ్చాయి, మీ మదర్ ఒక ఛాన్స్ అని అడిగారు, దాన్ని చూసి కొన్ని సీట్లు వచ్చాయి.
దీనివల్ల మీరు సీఎం అయ్యారు అప్పట్లో. కాబట్టి దాన్ని చూసుకొని మీరు విర్రవేగద్దండి. మీకు అపోజిషన్ రాలేదని మళ్ళీ మళ్ళీ అడగద్దు. మళ్ళీ మీరు జనాల్లో తిరగండి, ప్రాబ్లమ్స్ గురించి ఫైట్ చేయండి, అవన్నీ మా పార్టీ ఆఫీస్ దృష్టికి తీసురండి, లీడర్స్ దృష్టికి తీసురండి. వాళ్ళు కానీ వాటిని సాల్వ్ చేయకపోతే అప్పుడు ప్రజలు నిర్ణయిస్తారు ఏ ప్రభుత్వం బాగా చేస్తుంది, ఏ ప్రభుత్వం చెయ్యట్లేదని. ఈసారి నిర్ణయం కూడా ప్రజలే తీసుకుంటారు. ఇప్పుడు మీరు ఇంకొకళ్ళు చెప్తే అది కుదరదన్న.
అంటే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నా లేకపోయినా నేను ప్రజల పక్షాన పోరాడుతున్నాను, నన్ను అయితే పర్యటనలు అయితే చేయనీయట్లేదు, ఈ గతంలో లేనటువంటి ఆంక్షలు అనేవి ఒక్క నా పర్యటనలోనే వీళ్ళు కూటమి ప్రభుత్వంలో విధిస్తున్నారు అని చెప్పి అంటున్నారు.
అసలు ఏం పర్యటనలు చేసావన్నా నువ్వు? చేసిన 2-3 పర్యటనలు, ఒక పర్యటనలో ఒకరిని చంపేశావు, ఖచ్చితంగా పాపం అతను పోయాడు. ఇంకో పర్యటనకి వెళ్తే ఏమన్నా చావు అలాంటివి ఏమన్నా ఉంటే వాటికి వెళ్తావు. అంటే నువ్వు ఇంట్లో నుంచి బయటికి రావాలంటే చచ్చిపోవాలి, నువ్వు బయటకు వస్తే ఒకటి చచ్చిపోవాలి. సో ఇవి నువ్వు చేసిన పర్యటనలు. పర్యటనలు అంటే ఎలా ఉండాలి అని అంటే, ఇప్పుడు మీరేదో ఆడపిల్లలకు రక్షణ లేదన్నారు కదా, ఆ ఆడపిల్లలకి ఎక్కడైతే రక్షణ కరువు అయిందో మీరు అక్కడికి వెళ్ళండి, వాళ్ళ సమస్య తెలుసుకోండి, దాన్ని అధికారం దగ్గరికి తీసురండి, వాళ్ళు అక్కడ సాల్వ్ చేస్తారు. అంతేగాని మీకు నోటుకొచ్చినవన్నీ మాట్లాడితే ఏది కుదరదన్న.
అంటే ఒక నష్టపోయిన రైతులను కలవడానికి వెళ్ళినా కూడా ఆంక్షలు విధించారు. రైతులందరూ మమ్మల్ని ఆశ్రయిస్తున్నారు, వైసీపీని ఆశ్రయిస్తున్నారు అంటున్నారు.
అస్సలు రైతులు అనేవాళ్ళు మీ దగ్గరికి వచ్చే సమస్యే లేదన్న. ఎందుకంటే మీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు పాపం రైతులకి న్యాయం జరగక అమరావతి భూములు ఇచ్చేసి వాళ్ళు మాకు చాలా అన్యాయం జరిగిపోయింది, ఇక్కడ అమరావతి పెడతానని మాకు పెట్టట్లేదు, 3 క్యాపిటల్స్ అన్నారు, ఇప్పుడు ఆ 3 క్యాపిటల్స్ పెడితే అమరావతి ఏమైపోవాలి, మా ల్యాండ్స్ ఇచ్చేసాము, మేమంతా ఏమైపోవాలని వాళ్ళు రోడ్డు ఎక్కి వాళ్ళు మొత్తం 90 రోజులు 105 రోజులు సంథింగ్ ఇన్ని రోజులని వాళ్ళు రోడ్డు మీద పాదయాత్రలు చేస్తే వాళ్ళు మీరు ఎలా ఆపించేశారన్నా, ఎలా కొట్టారన్నా, వాళ్ళని ఆడవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళని ఎలా బంధించేశారు, వాళ్ళు ఎంత రోదన పడ్డారు. అదే మీరు రైతులకి ఇచ్చే సలహా? అదేనా మీరు రైతులకు ఆదుకున్నది? నిజంగా మీరు రైతులకు సహాయం చేసుంటే, రైతులు మీ వైపు ఉండుంటే వాళ్ళు ఎందుకు అలా రోడ్ల మీద పడతారు? ఏ రైతుకు మీరు సహాయం చేశారు చెప్పండి? ఎక్కడ పాడుపడ్డ భూములకి మీరు నీరిచ్చి ఇది చేశారు? ఎక్కడన్నా పంటలు పండడానికి మీరు ఏమన్నా నిధులు ఇచ్చారా? పోనీ విత్తనాలు ఇచ్చారా? మందులు ఇచ్చారా? ఏమి ఇచ్చారు? ఏదన్నా ఇస్తే అసలు మీ దాకా వస్తే కదా, మీ కింద ఉన్న మన బిజ్జలగాలు వీళ్ళు మింగడానికే సరిపోయింది, ఇంకా మీ దాకా ఎక్కడ వస్తాయి ప్రాబ్లమ్స్? రైతుల గురించి మాట్లాడే అర్హత అసలు మీకు లేనే లేదన్నా. ఇంకోసారి రైతుల గురించి మాట్లాడకండి, అలాంటి ట్రంప్ కార్డ్స్ అసలు మీరు అడ్డం పెట్టుకోకండి.
అంటే రాజధాని నిర్మాణం చేపడతాను అంటున్నది చంద్రబాబు దాచుకోవడం దోచుకోవడం కోసమే తప్ప నిజంగా అభివృద్ధి చేయాలనే ఉద్దేశం అయితే చంద్రబాబుకు లేదు, ఒక మోసగాడు అని చెప్పి అంటున్నారు.
సరే అన్న, మీరు మోసగాడు అని మీరొక్కళ్ళు అంటే సరిపోదు, అది మొత్తం ఏపీ ప్రజలు అనాలి. ఎందుకంటే మీరు చాలా వరకు ఏపీకి అనేది నష్టాన్నే కలిగించి వెళ్ళారు, చాలా చాలా వరకు అప్పులు మాకు ఇచ్చేసి వెళ్ళారు. మీరు పెట్టిన అప్పుల వల్ల నీ దగ్గర కోట్ల డబ్బులు ఉన్నాయన్నా, నువ్వు బాగానే ఉన్నావు ప్యాలెస్లో, మిగతా లీడర్స్ అందరు కూడా బాగానే ఉంటారు వాళ్ళ వాళ్ళ ప్యాలెస్లో. ప్రజలు ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు మీరు పెట్టిపోయిన అప్పుల వల్ల.
అది కరెంటు రూపంలో కానీ, ట్యాక్సుల రూపంలో కానీ, ఎనీవే ఏ రూపంలో అయినా కానీ ప్రజల మీద పడ్డాయి ఆ భారాలన్నీ. ఆ అప్పుల భారాలన్నీ మేము తీరుస్తున్నాం. మీరు కానీ కరెక్ట్గా కానీ పరిపాలన కానీ చేస్తున్నట్టయితే ఏపీ అనేది ఎంతలోకంత మన ఉమ్మడి రాష్ట్రాలు రెండు విడిపోయిన తర్వాత కొంత డెవలప్మెంట్ అనేది మీరు కానీ చేస్తుంటే ఇప్పుడు వచ్చిన కూటమి ప్రభుత్వం ఇంకొంచెం డెవలప్మెంట్ చేసేది. మీరేం చేశారు అంటే అసలే మన కూటమిలో చాలా తక్కువ బడ్జెట్తో చాలా తక్కువ తక్కువ తోటి బయటికి తరిమేశారు మనల్ని. ఆ తరిమేసిన దాంట్లో కూడా మీరు ఇంకా పాతాళ లోకానికి తీసుకెళ్ళిపోయారు. ఈ పాతాళ లోకానికి ఉన్న దాన్ని ఇప్పుడు ఇంకొంచెం పైకి తీసుకురావాలంటే నిజంగా కూటమి ప్రభుత్వం అనేది చాలా చాలా కష్టపడుతుంది. దాంట్లో మా పవన్ కళ్యాణ్ గారు, మా లీడరు, మా అధినేత తన సొంత నిధులు పెట్టుకొని ట్రైబల్స్ కానీ, రైతులకు కానీ, లేకపోతే ఆర్మీ కానీ సంథింగ్ ఆయన దృష్టికి వచ్చిన ప్రతి ఒక్క సమస్యకి ఆయన సొంత నిధులు ఇచ్చుకొని, రీసెంట్గా పిల్లలకి ఏదో స్కూల్ బస్సు ఏదో కావాలన్నారు, ఆ స్కూల్ బస్సులు వేయించారు, నిన్నే వేయించినట్టున్నారు. కుట్టు మిషన్లు కావాలని లేడీస్ అందరు కుట్టు మిషన్లు అడిగారు, అక్కడ మళ్ళీ ఒక 6 కోట్లతోటి కుట్టు మిషన్లు ఇచ్చున్నారు. ఇవన్నీ మా అధినేత గారి సొంత నిధులతో చేస్తున్నవి. అంటే సొంత నిధులతో ఎందుకు చేయాల్సి వస్తుందంటే మీరు మాకేం మిగిల్చలా, ఉన్నాయన్నీ మీరు మింగేసి ఇంకా అప్పులు మిగిల్చారు మాకు. సో ఇవి అప్పులు బయట నుంచి తెచ్చుకున్న డబ్బులు ఈ అప్పులు మీరు తీర్చడానికే మాకు సరిపోతుంది. ఇంకా అదనంగా కావాలంటే ఎక్కడి నుంచి కావాలి? ఆయన పాకెట్లో నుంచే తీయాలి, లేదా మళ్ళీ సంపద సృష్టించాలి. ఆ సంపద సృష్టించాలంటే ఒక్క సంవత్సరంలో అయితే ఖచ్చితంగా అవ్వదు. 5 సంవత్సరాలు అసలు మీరు ఏమీ చెయ్యకుండా ఒక్క సంవత్సరంలో మీరేం చేశారు, మీరేం చేశారని మా వెంటపడడం అనేది అసలు కరెక్ట్ కాదు. వెయిట్ చెయ్యండి దేనికైనా. మీరు 5 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి అన్నారు, ఇచ్చారా మీరు అసలు మెగా డిఎస్సి ఒక్క సంవత్సరం ఇచ్చారా? 5 సంవత్సరాల పరిపాలనలో ఒక్కసారన్నా ఇచ్చారా మీరు? ఈ 5 సంవత్సరాల్లో ఎంతమందికి ఏజ్ బార్ అయి ఉంటుంది మీరు తెలుసుకున్నారా అసలు? ఎంతమంది ఉద్యోగాల మీద విరక్తి పుట్టేసి ఎంతమంది సూసైడ్లు చేసుకున్నారు మీకు తెలుసా అసలు? ఆ ఉద్యోగాల మీద అసలు ఆ విరక్తి పుట్టి వదిలేసి ప్రైవేట్ జాబుల్లోనో లేకపోతే హోటల్స్ లోనో సంథింగ్ వేరే వేరే డిపార్ట్మెంట్లోకి వెళ్ళి జాబులు చేసుకున్న వాళ్ళు ఎంతమంది మీకు తెలుసా? సో మీ దగ్గర అసలు ఏమి లేదన్నా, యూత్కి సహాయం చేయలేదు, రైతులకి సహాయం చేయలేదు, అండ్ గవర్నమెంట్కి మీరు ఏ సహాయం చేయలేదు. ప్రజల్ని మీరు ఆదుకున్నారు అనేది అసలు కల్లో కూడా ఊహించుకోమాకండి. మీరు రావడం అనేది మాత్రం ఇంక పక్కా జరగనే జరగదు. ఇంక వస్తే మీరు ఏమన్నా ట్యాంపరింగ్లు అలాంటివి పెట్టుకుంటే ఏమన్నా రావచ్చు, కానీ దానికి కూడా మీకు గవర్నమెంట్ సహాయం చేయదేమో, ఎవ్వరూ చేయరు మీకు. ఇంకా ట్యాంపరింగ్లు కూడా దొరికిపోతారు పక్కాగా, ఎందుకంటే ఆల్రెడీ ఉన్న కేసులు ఏం తక్కువ కాదు కదా. సో ఒక దొంగ వస్తున్నాడంటే ఖచ్చితంగా పోలీసులు అలర్ట్గా ఉంటారుగా, సో అలా అలర్ట్గానే ఉంటారు మీకోసం.